Hi friends, welcome to my channel. ఇప్పుడైతే మనం బారో బీచ్ అంతా కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు డైరెక్ట్ టెక్కలు అయితే కొట్టే వెళ్తున్నాం అనమాట. మనం టెక్కలే ఎందుకనుకుంటే టెక్కల్లో ఉన్న గోపాలకృష్ణ స్వామి వారి దేవాలయం ఒకటి ఉందనమాట. ఇది నందిగా మహారాణి కట్టించారనమాట. ఇది దగ్గర త్రీ హండ్రెడ్ అబోవ్ ఇయర్స్ నుంచి ఉందనమాట. ఇది ఇంకా ఇదే ఆలయం. ఇది మార్నింగ్ వ్యూ తీసాను అనమాట. ఆ టైం క్లోజ్ ఉన్న వల్ల నేను నైట్ వచ్చేటట్టు చూస్తాను, ఎందుకంటే బారో ప్లేసెస్ ఉన్నాయి కదా. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇది పెడదామని చూశాను. అందుకని ఈ వీడియో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక హండ్రెడ్ ప్లస్ లైక్స్ వస్తాయని నేనైతే అనుకుంటున్నాను మీ సపోర్ట్ కోసం. ఫైనల్లీ అయితే మనం హైవే అయితే రీచ్ అయిపోయాం. మందసా నుంచి బయటకు వచ్చేసాం అనమాట. ఇప్పుడు మనం స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. విశాఖపట్నం హైవే అనమాట ఇది, భువనేశ్వర్ టు విశాఖపట్నం, ఆంధ్ర. అండ్ ఇక్కడ నుంచి flyovers and highway construction అనేది హైలైట్లో అవుతుంది. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి కొన్ని దగ్గరలో. రోడ్డు అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఉన్నది మన పలాసకి ఫైవ్ కేఎం డిస్టెన్స్లో అయితే నేను ఉన్నాను. అండ్ ఇప్పుడు అయితే పలాస అయితే వీడియోలోకి వెళ్ళట్లేదు, ఎందుకంటే నైట్ ఫీల్ అయిపోతే ఇంకా ఆ టెంపుల్ క్లోజ్ అయిపోతే మళ్ళీ ఆ తీయడం జరగదు కదా. మార్నింగే మిస్ అయిపోయింది అందుకని. ఇక్కడ చూసారా మా మోహన్ గాడు ఉన్నాడు. ఎరా మోహన, జూమింగ్ అవరా. ఇగో ఈడు మోహన్ గాడు. రే మోహను, ఇగో ఈడు మోహన్ గాడు. ఈడెవడు? జగన్ గాడు. ఈడు ఆడెవడో జంగర గాడులే. కొత్త కొత్త అని కనిపిస్తున్నాయి రూట్లో.
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే. నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి. బొక్క.
ఇక్కడ చూసారా ఎన్ని గోవులు ఉన్నాయో. గోవులే కాదు, అలానే మేకలు, చాలా పశు సంపద ఉందన్నమాట ఈ ఏరియా సైడ్. ఈ ఏరియా వస్తే ఒక ఫీల్ అయితే వస్తుందన్నమాట ఈ నేచర్ మధ్యన. అదే మనం ఒక ఆరో నెల ఏడో నెల టైంలో వచ్చి జర్నీ చేస్తే మాత్రం ఒక లెవెల్ అని చెప్తాను అనమాట నేను. వెదర్కి నేచర్ లవర్స్ ఏదైనా వెళ్ళినా సరే హైవే టు కొట్టుకెళ్తుంటే ఉంటుంది ఆ ఫీల్ అనేది వేరే లెవెల్ అనమాట. ఇప్పుడైతే మనం పలాస దగ్గర ఉన్నాం. మనకి రైట్ లెఫ్ట్ సైడ్ టర్న్ తీసుకుంటే పలాసలోకి వెళ్ళిపోతాం కాబట్టి జీడిపప్పు తీసుకెళ్లాల్సి వస్తుంది. కాజు ఎక్కడ చూడు డ్రై ఫ్రూట్ కాజు, డ్రై ఫ్రూట్ కాజు. మన ఇండియాలోనే దా నెంబర్ వన్లో ఉందనమాట పలాస జీడిపప్పు అనేది. పలాస నుంచి ఎవరైనా చూసినట్టుగైతే ఒక లైక్ అండ్ కామెంట్ చేసుకోండి. ఇప్పుడైతే నేను టెక్కలైతే వెళ్ళిపోతా. పలాస రూట్ అనేది నెక్స్ట్ వీడియోస్లో ఏదో వీడియో ప్రీవియస్లో మనం తీద్దాం. ఫ్యూచర్ వీడియో చాలా ఉంటాయి శ్రీకాకుళం సంబంధించి. ఇప్పుడైతే నేను టెక్కలి దగ్గరలో ఉన్నాను. ఇవన్నీ టెక్కలి కొండలు అనమాట. ఇంకా వెళ్దాం, ఇక్కడ నుంచి చూపించడం కాదు. చూడండి లొకేషన్ చూడండి ఎలా ఉందో హైవే మీద. ఇదే మనం జూన్ జూలై టైం అయితే వేరే లెవెల్ ఉంటుంది. నైట్ వ్యూ చూసారా ఎలా అవుతుందో, సన్సెట్ అయ్యే కొద్ది వేరే లెవెల్లో ఉందనమాట. చూడొచ్చు ఆ కొండల మధ్యన సూర్యుడు సట్ అస్తమించే ప్లేస్ అనేది బాగున్నది. ఇది అనేది మన టెక్కలి దగ్గరలో ఉన్న కొండలు అనమాట. ఇవన్నీ గ్రానైట్ కొండలు. గ్రానైట్ కొండలు అనేది టెక్కల్లో ఫేమస్ అనమాట. గ్రానైట్ క్వారీలు కొండలు వామ్మో ఒకటి రెండు కాదు కొన్ని వందల కొలది ఉంటాయి అనమాట గ్రానైట్కి సంబంధించింది. ఇక్కడ పాల వలస అనమాట ఇది. ఆ పాల వలసలాగా ఉన్నది. పాల గ్రానైట్ ఉంటుంది, కొండలు కూడా పాలే చూడండి.
ఇక్కడ ఉన్నది పాలవలస పేట, పాలవలస పేట. ఎవరైనా ఉంటే లైక్ చేయండి, మర్చిపోకండి. ఇప్పుడైతే మనం హైవే మీద కొట్టుకుంటూ పోవాలి. ఇంకా టైం అయితే నైట్ ఫెయిల్ అయ్యే కొలది ఇంకా ఇబ్బందులు పడాలి మనం.
నా బండి అయితే కాదు, మా నాన్న బండి ఇది. ఇంటికి వెళ్ళాక ఎన్ని దెంగులు కాస్తానో అన్ని దెంగులు కాస్తాను. బట్ ట్రై చేద్దాం, తప్పేముంది.
ఇప్పుడైతే మనం టెక్కలి దగ్గరికి అయితే వచ్చేసాం. లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి హైవే నుంచి, పలాస నుంచి వస్తే ఇక్కడ నుంచి ఫోర్ కేఎం అనమాట ఆ టెంపుల్కి. ఆ టెంపుల్ నేమ్ ఏంటంటే శ్రీ గోపాల కృష్ణ స్వామి దేవాలయం అనమాట, చంద్రస్వామి. అదేనే ఈ ఆలయాన్ని కట్టించింది ఎవరంటే నందిగం మహారాణి అయిన నీలమణి పట్ట మహాదేవి, ఆవిడ కట్టించడం జరిగింది. నాలుగు వందల సంవత్సరాల పురాతనమైన ఆలయం అనమాట. ఇలాంటి ఆలయమే ఒడిశాలో కూడా కట్టించారనమాట. అక్కడ కూడా తను ఇది మెలియాపుట్టి శైలిలో ఉంటుంది. అది చూద్దాం ఎలా ఉంటుందో. ఇప్పుడైతే మనం చెరువు వీధి దగ్గర ఉన్నాం. ఇటు నుంచి టెక్కలి నుంచి వస్తే డైరెక్ట్ ఊర్లలో వస్తే మనకి లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. అలాగే మన మనం పలాస నుంచి వస్తే మనకి రైట్ సైడ్ ఉంటుంది అనమాట ఆలయం, నాలుగో లెఫ్ట్లో ఉంటుంది. ఏంటి ఈ ఆలయంకి అయితే మనం వచ్చేసాం. ఆలయం చూడడానికి మాత్రం ఒక లెవెల్లో ఉందన్నమాట. నైట్ విజువల్ అనేది అది అవసరం అని చెప్పుకోవచ్చు. నైట్ నుంచి చూస్తే చంద్రుడు అన్నీ చూడండి, కట్టడాలు కూడా ఎక్కడో మన ఒడిస్సాలో ఉన్న ఫీల్ అయితే వస్తుంది ఇది. ఇటువంటి ఆలయాలు మొత్తం మన ఆంధ్ర దగ్గరలో మూడే ఉన్నాయన్నమాట. ఒకటి మన మెలియాపుట్టి, అలానే ఇది, ఇంకోటి ఒడిస్సాలో ఎక్కడో చెప్పారు, అది కొంచెం నాకు గుర్తులేదు, అది కూడా కనుక్కొని ఆ వీడియో కూడా చేద్దాం. ఇప్పుడైతే మనం చూసారా నైట్ ఎలానో ఉందో, మీద సూర్యునికి సంబంధించింది ఇంకా అది అంటే అస్తమయంకి సంబంధించిన కాంతులు ఇంకానే విరజిల్లుతున్నాయి అన్నమాట. చూడొచ్చు ఇక్కడ సింహాలు అనేవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఏ రాముడికి కృష్ణుడికి కృష్ణుడికి తప్ప ఇంకెక్కడ సింహాలు ఉండవు, ఎందుకంటే మన అమ్మవారికి సంబంధించింది. ఇక్కడ ఒడిస్సా శైలిలో నిర్మించడం జరిగింది కాబట్టి సింహాలను పెట్టడం అయితే జరిగింది అనమాట గుడ్ల ముందు. ఇక్కడ గంట స్తంభం కూడా ఉండదు, డైరెక్ట్గా ఒకటే ఉంటుంది. ఇక్కడ కుండీలా ఉంటుంది అనమాట తులసి మొక్కతో. ఇప్పుడైతే మనం గుడిని చూసేసాం. అలానే ఈ గుడి మీద కూడా శిల్పాలు ఉంటాయి, అవి కూడా మనకి మెలియోపిట్టి సంబంధించిన శిల్పాల్లానే ఉంటాయి అనమాట. సేమ్ యాస్టీజ్ అలానే ఉంటాయి. చూడొచ్చు, లోన్ చూస్తే డిజైనింగ్ అనేది ఒక లెవెల్ అని చెప్తాను నేనైతే. నేను చూసే ప్రతి ఆలయాల్లో ఇది కూడా the best ఆలయాల్లో ఉంటుందన్నమాట. ఇప్పుడైతే స్వామివారిని చూద్దాం, అలంకరిస్తున్నారు. పూజ జరుగుతున్న టైం అప్పుడు డిస్టర్బ్ చేయకూడదని నేను బయటకు వచ్చాను. ఇప్పుడైతే డైరెక్ట్గా స్వామివారిని చూడడానికి వెళ్ళిపోదాం. ఆల్రెడీ పూజ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా చూసేద్దాం స్వామివారిని ఎలా ఉన్నారో చూడొచ్చు. ఇప్పుడు స్వామివారిని అలంకరణలో ఎలా ఉన్నారంటే శ్రీ గోపాలకృష్ణ స్వామి అనమాట, చంద్రస్వామి, గోపాలకృష్ణ చంద్రస్వామి అనమాట ఈయన.
అండ్ వీడియోలో మాత్రం అవసరంగా ఉంటుంది. టెక్కలి దగ్గరలో ఎవరున్నా సరే ఈ ఆలయానికి తెలియకపోతే ఈసారి అయితే విజిట్ చేయండి. అక్కడ ఎవరికి అడిగినా చెప్తారు, venugopala swamy అన్నా చెప్తారు, గోపాల కృష్ణ అన్నా చెప్తారు అనమాట ఈ ఆలయాన్ని గురించి. చూడండి, ఇక్కడ ఏం కోరుకున్నా జరుగుతాయి అనమాట. ఇక్కడ ఎక్కువగా లవర్స్ అయితే రావడం జరుగుతుంది, ఎందుకంటే కృష్ణుడికి సంబంధించింది ఏం కోరుకున్నా సరే తీరుతుందని ఇక్కడ ప్రగాఢ నమ్మకం. అండ్ ఈ చుట్టుపక్కల ఎవరున్నా వెళ్ళండి. అండ్ వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మోటివేటింగ్, మీ బూస్టింగ్ అనేది నాకు చాలా important friends. Don't forget the subscribe and like and share friends.